ఈరోజు కరీంనగర్ మున్సిపల్ మేయర్ కార్పొరేటర్ల ఐదు సంవత్సరాల కాల వ్యవధి పూర్తయిన సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల కార్పొరేటర్లకు వీడ్కోలు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మూడు రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీలో ఉండి మేయర్ why Sunil Rao BJP పార్టీలో చేరి ఇప్పుడు కాషాయపు కండువా వేసుకుని ఈ వీడ్కోలు సన్మాన కార్యక్రమాలు రావడం అవమానకరమని మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ ఆరోపిస్తూ సన్మాన కార్యక్రమం నుండి బైకాట్ చేస్తూ పార్టీ కార్పొరేటర్లతో కలిసి బయటికి రావడం జరిగింది. తదుపరి వారు మీడియాతో మాట్లాడారు.
తక్కువ ఉన్నా కూడా కరీంనగర్ మీద ఉన్న అభిమానంతో ఆ రోజు ఎమ్మెల్యే గారు వినోదన్న గారు చేపట్టి ఇది కార్పొరేషన్ గా మార్చి మా గౌరవాన్ని పెంచితే ఈ రోజు ఈ కమిషనర్ గారు కానీ ఎంప్లాయీస్ కానీ పూర్తిగా చట్ట విరుద్ధంగా ప్రవర్తించి మా హక్కులను కాలరాచే విధంగా ఉంది. ఇది నిజంగా మాకు ఐదు సంవత్సరాల చరిత్రలో చీకటి రోజుగా మేము పరిగణిస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈరోజు గౌరవ కమిషనర్ గారు కార్పొరేటర్ల పాలకవర్గ పాలకవర్గం పీరియడ్ చివరి రోజు కాబట్టి అందరికీ సన్మాన కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
నా మీద ఒక్కసారి కనబడితే చాలల్లా.
ఆ సన్మాన కార్యక్రమంలో భాగంగా ఇంతకుముందు ఆయన కంటే ముందు నేను, నాకంటే ముందు డి శంకర్ గారు మేయర్గా చేయడం జరిగింది.
ఆయన లాస్ట్కి పెట్టిండు.
చైర్మన్లు కూడా చాలామంది చేసిండ్రు. కానీ సన్మాన కార్యక్రమం అనేది నిర్బంధంలో ఎప్పుడు చేయలేదు. దయచేసి నిర్బంధకరమైన సన్మానానికి మేము వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈరోజు చివరగా ఈరోజు చివరగా సన్మాన కార్యక్రమం అఫీషియల్గా అన్నారు. మరి కాషాయ జెండా వేసుకొని, కాషాయ కండవా వేసుకొని కాషాయ కండవా వేసుకొని ఈరోజు సన్మాన కార్యక్రమం పెడితే మాకు చాలా బాధ అనిపించింది. నిన్నటిదాకా బీఆర్ఎస్ కండవా ఈరోజు అఫీషియల్ మీటింగ్లో కూడా ఆయన ఆయన డ్రెస్ వేసుకోకుండా కాషాయ జెండాను వేసుకొని సన్మానించడం మాత్రం ఇది భారతీయ జనతా పార్టీ సమావేశం కాదు. ఇది దయచేసి గమనించాలి. ఇది వీడ్కోలు సమావేశం. అన్ని పార్టీలు, అన్ని పార్టీల గౌరవ కార్పొరేటర్లకు చాలా ఘనంగా సన్మానించి పంపవలసిన సమయం ఇది. దానికి కండవాలు కప్పి సన్మానం చేసి మాత్రం ఫోటోలు దిగుతారంటే మేము అంత బేకుబ్ కాలం కూడా కాదు కదనే. ఇది భారతీయ జనతా సమా పార్టీ సమావేశంలో కప్పుకోను, కానీ యాజ్ ఏ మేయర్గా బాధ్యత ఏంటంటే కోటేసుకొని ఘనంగా సన్మానించాలి. నువ్వు మేయర్గా కండవా కప్పుకొని సన్మానిస్తారంటే ఎవరు కూడా ముందుకు రారు. ముఖ్యంగా కమిషనర్ గారు ఒక మాట అన్నారు, ఇప్పటిదాకా మాకు సహకరించారు, ఇక ముందు కూడా సహకరించాలని. కానీ గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఎప్పుడు కూడా కమిషనర్లు కానీ పరిపాలన దాంట్లో ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ అయింది చాలా తక్కువ. మేము ఆమెకు మనస్ఫూర్తిగా హామీ ఇచ్చినాం. రేపటి నుంచి ఆమె ఒక మంచి మాట అన్నది, సమస్యలు మీరే తీసుకురండి, పరిష్కారం నేను ఇస్తా అని. కాబట్టి కమిషనర్ గారికి ఆల్ కార్పొరేటర్స్ తరఫున మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అందుకే ఆ ఆ కాషాయ కండువా వేసుకున్నాక ఆయన పక్కన కండువ కప్పుకుని నచ్చకనే భారతీయ రాష్ట్ర సమితి మేమందరం చాలా గర్వంగా బైకాట్ చేసినాం. ఎలాంటి ఇబ్బంది పడకుండా, మేము పరిపాలన విభాగంలో జోక్యం చేసుకోకుండా, ఎలాంటి అధికారులకు ఇబ్బంది కలగకుండా, ఇంత నిర్బంధించి వందల వేల మంది పోలీసులను పెట్టి మమ్మల్ని సన్మానించే కార్యక్రమానికి చాలా బాధ అనిపించింది. ఎప్పుడు కాలే ఇట్లా. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు మేము బైకాట్ చేసినాం. రేపటికెళ్ళి మళ్ళీ ప్రజలతో ఉంటాం, ప్రజలు మమేకమవుతాం. ప్రజలలో ఏ ఏ పనులు చేసినాం, ఎంతెంత అవినీతి జరిగింది అవన్నీ కూడా చర్చించుకుంటూ ముందుకు పోతాం. ప్రతి కార్యక్రమంలో పాల్గొంటాం. ప్రతి గడప గడపకు మేము తట్టి రాబోయే ఎన్నికల్లో ఘనంగా విజయం సాధిస్తాం.